అధ్యక్షత వహిస్తున్నటువంటి బీసీ వెల్ఫేర్ మేడం జ్యోతి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరియు రజక సంఘం రాష్ట్ర నాయకులు, సొసైటీ చైర్మన్ తుపాకుల ఎలగొండ స్వామి గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈ రోజున తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ప్రయత్నం చేసినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ గారి 130వ జయంతి సందర్భంగా ప్రభుత్వ లాంఛనాలతో కలెక్టర్ గారు వచ్చి ఈ రోజున ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చేయడం అనేది ఇది మనందరికీ దక్కిన గౌరవంగా భావించాలి. 100 ఏళ్ల క్రితం పరిస్థితులు ఎలా ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజుల్లో ఈ అధునాతన 70-80 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా కూడా చాలా కులాలకి స్వతంత్రం రాలేదనే చెప్పాలి. ఒక ఊర్లో ఏది మాట్లాడాలన్నా ఆ ఊర్లో ఉన్నటువంటి పెత్తందారులు, భూస్వాములు, బడాబాబులు ఏమనుకుంటారని భయం. ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల ఏదైనా మాట్లాడాలంటే తన భర్త ఏమంటాడో, వాళ్ళ అత్త ఏమంటుందో, వాళ్ళ మామ ఏమంటాడో అని భయం. ఇన్ని పరిస్థితులు ఈ రోజుల్లోనే మనం ఎదుర్కొంటున్నామంటే 100 ఏళ్ల క్రితం ఒక ఆడపిల్ల ఎంతో తెగువ చూపించి భూస్వాముల్ని, పెత్తందారుల్ని అందరినీ ఎదిరించి పోరాడి నిలబడిందంటే ఆవిడ తెగువ, ఆవిడ స్ఫూర్తి ఈ రోజున ఉన్నటువంటి మహిళా లోకానికి కానీ, లేకపోతే యువ నాయకత్వంగా ఎదుగుతున్న మా అందరికి కానీ ఆవిడ స్ఫూర్తి. ఆవిడ స్ఫూర్తితో ముందుకెళ్తూ రాబోయే రోజుల్లో వీరనారి చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తితో ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.